ఈ లోపల హనుమాను వేస్తే జనాలు ఊపొస్తారు.
జై శ్రీరామ్.
జానకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నమస్కారాలు. ఈరోజు హనుమత్ జన్మోత్సవం సందర్భంగా ఒకటో తారీఖు జరగ జరగాల్సిన విజయోత్సవ విజయోత్సవ ర్యాలీ హనుమత్ శోభాయాత్ర ఈరోజు అనివార్య కారణాల వల్ల ఈరోజు జరుపుకోవాల్సి వచ్చింది. ఏది మార్చినా హనుమంతుని ఆశీర్వాద బలంతో ఎంతో ఉత్సాహంతో యువకులు, పిన్నలు, పెద్దలు, సన్నిహితులు, సమస్త హిందూ బంధువులందరూ కలిసి ఏకతాటి మీద వాళ్ళ ఐక్యత చాటు ఈ హనుమత్ శోభాయాత్రని అత్యంత విజయ వైభవోపేతంగా వైభవాన్వితంగా విజయవంతం చేసినందుకు ముందుగా అందు హిందూ బంధువులందరికీ కృతజ్ఞతలు. మనందరికీ తెలుసు హనుమత్ జన్మోత్సవం హిందువులు ఎందుకు పవిత్రంగా జరుపుకోవాలో. హనుమంతుడంటే హనుమంతుడంటే వ్యాకరణ శుద్ధి, దాంతోపాటు దేశం కోసం, ధర్మం కోసం, ధర్మరక్షణ కోసం, స్వామి భక్తి కోసం, వీటన్నిటికీ నిలువెత్తు ఆదర్శం హనుమంతుడే. కాబట్టి నేటి యువత హనుమంతుడిని ఆదర్శంగా తీసుకొని ఈ దేశం కోసం, ధర్మం కోసం, ఈ దేశ పురోభివృద్ధి కోసం కృషి చేయాలని ఈ దేశ యువతకి, ముఖ్యంగా మన వెంకటగిరి యువతకి ఈ హనుమత్ శోభాయాత్ర సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. జై.
ఈ హనుమాన్ శోభాయాత్ర విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జరగడం, ఇంత వైభవోపేతంగా జరిపినటువంటి విశ్వ హిందూ పరిషత్ ఆర్గనైజేషన్ కమిటీ సభ్యులకు, నా హిందూ బంధువులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు నిజంగా మన పూర్వజన్మ సుకృతంగా భావించాలి. వెంకటగిరిలో ఇంత వైభవోపేతంగా ఈ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా మన యువత చూసినట్టు చూపినటువంటి ఉత్సాహం చూస్తుంటే నిజ నిజంగా హిందువుల్లో ఉన్నటువంటి ఐక్యత కోసం నిజంగా మనం అందరం గర్వపడాలి హిందువుగా పుట్టిన దానికని చెప్పి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మనకు ఆదర్శప్రాయుడు, మానవాళి జీవితంలో ఆదర్శప్రాయంగా జీవించాలి అంటే ఈగో శ్రీ రామభక్త హనుమాన్ అంటే శ్రీరామచంద్రమూర్తిని ఆదర్శంగా తీసుకుంటారు. ఒక గొప్ప కొడుకుగా, ఆడిన మాట తండ్రి మాట జమదాటని కొడుకుగా, ఏకపతివ్రతుడుగా, ఇలాగే హనుమంతుడిని ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఇప్పుడు యూత్కి చాలా అవసరం ఉంది. ఎందుకంటే నమ్మకానికి, ధైర్యానికి పెట్టిన పేరు హనుమంతుడు. ఈరోజు రామభక్త హనుమాన్ ఒక వ్యక్తి నమ్మకంగా ఇంకొకరి దగ్గర విశ్వాసంగా ఉన్నాడు అంటే దానికి మనం హనుమంతుడిని పోలుస్తాం. అదేవిధంగా ప్రేత ప్రేత పిశాచులు దెయ్యాలైనా సరే హనుమంతుడు బొమ్మ కడితే, మెడలో హనుమంతుడిని వేసుకుంటే ఎవరైనా సరే దూరం అయిపోతారు. అంటే ఆ హనుమంతుడిలో ఉండేటువంటి ధైర్యం, విజ్ఞానం అన్ని చాలా గొప్ప విషయం అని చెప్పి తెలియజేస్తూ, ఈ హనుమంతుని శోభాయాత్రకి నన్ను ఆహ్వానించిన దానికి వాళ్ళందరికీ కూడా పాదాభివందనం తెలియజేస్తూ, ఈ గొప్ప కార్యక్రమం చేసిన ప్రతి ఒక్క ఆర్గనైజర్కి, నిజంగా హిందువులందరూ గర్వపడే విధంగా చేసినటువంటి మన హిందువులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకున్నా. జై.